రోమీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. చదవండి.
అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? ఆయన ఇకను నేరము మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు. అవును, కాని ఓ మనుష్యుడా, దేవుని దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడువు? నన్నెందుకిలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా?
చదవండి.
ఒక ముద్దలో ఒక ఒక ముద్దలో నుండి ఏ ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరివానికి అధికారము లేదా?
చాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మన యొక్క వాక్య అంశం ఏంటంటే దేవుని సంకం దేవుని యొక్క సంకల్పంలో ఎన్నిక. ఏంటంటే చెప్పండి?
దేవుడి సంకల్పంలో.
దేవుని సంకల్పంలో ఎన్నిక. ఎవరు? దేవుని సంకల్పంలో దేవుడు మనుషులను ఎన్నిక చేసుకుంటాడు. ఇది వాక్యాంశం. జాగ్రత్తగా నేను వాక్యం చదువుతాను, వినండి. అట్లయితే పంతొమ్మిది వచనం, అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? ఆయన ఇంకనూ నేరం మోపనేలా అని నీవు నాతో చెప్పుదు. అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగు చేసితివని రూపింపబడినది రూపించే వానితో చెప్పున? ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకు, ఒకటి ఘనహీనతకు చేయుటకు మట్టి మీద కుమ్మరివానికి అధికారం లేదా? దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి విషయం ఏంటంటే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ ఇక్కడ ఈ సందర్భంలో చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు యాకోబును ప్రేమించాడు, ఏశావును ఏశావును ద్వేషించాడు.
ద్వేషించి.
ఎందుకు యాకోబును దేవుడు ప్రేమించాడు, ఎందుకు ఏశావును దేవుడు ద్వేషించాడు అనే విషయాన్ని గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఎగ్జాంపుల్ చెబుతా ఉన్నారు. అంటే యూదులు ఏమనుకునేవారంటే, కొంతమంది ఆ, గౌరవమైనటువంటి విధానంలో, కొంతమంది గౌరవం లేని విధానంలో ఉంటా ఉన్నారు. మరి అనేక రకాలుగా ప్రజలు ఉంటా ఉన్నారు. ఎందుకని ఇంత భేదంగా ఉంటా ఉంది పరిస్థితి అని వారిలో అనేక రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. అప్పుడు పౌలు గారు ఏం చేశారంటే, వాళ్లకు తెలిసినటువంటి దానిలో నుండి దేవుని యొక్క వాక్యాన్ని వివరించడం జరిగింది. ఏమిటి వాళ్ళకు తెలిసిన విషయం ఏంటంటే, రోమన్ల యొక్క గృహాల్లో సాధారణంగా మట్టితో చేసినటువంటి వస్తువులు లోహపు పాత్రలు కంటే మట్టి పాత్రలు తక్కువ ఖరీదులో ఉండేవి. అంటే లోహపు పాత్రలు, లోహాలు మనకు తెలుసు, ఇనుము, ఉక్కు, మాంగనీసు, రాగి, ఇత్తడి, అల్యూమినియం, ఇవన్నీ కూడా లోహపు పాత్రలు, లోహాలు అంటారు వీటిని. అయితే ఈ లోహపు పాత్రల కంటే మట్టితో పాత్రలు తక్కువ ఖరీదులో ఉండేవి. మట్టి పాత్రలు జాడీలు, దీపపు ప్రమిదలు చేసేవారు. వీటిలో కొన్ని సాదాసీదాగా ఉంటే మరి కొన్ని ఎక్కువ అలంకారంతో ఉండేవి. అంటే చూడండి, మనకు తెలిసినటువంటి విషయం, కుండలు, నీళ్లతో తయారు చేసిన కుండలు మంచినీళ్ళు తాగటానికి, కొన్ని కుండలు షోకేసులలో అలమరలలో పెట్టుకోవడానికి, కొన్ని కుండలు డబ్బులు దాచుకోవడానికి, రకరకాలుగా కుండలు ఉంటాయి. అంటే ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్న విషయం ఏంటంటే, కుమ్మరివాడు కుండలు తయారు చేసేటప్పుడు ఏ కుండను తయారు చేయాలి, ఏ రకమైన కుండలు తయారు చేయాలి అనేది కుమ్మరివాని యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక మట్టిలో నుండే, అంటే మట్టితో తయారు చేసేటప్పుడు కుండలు ఒక మట్టిలో నుండే కొన్ని కుండలు, మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే మంచినీళ్ళ కొరకు కొన్ని కుండలు, కొన్ని కుండలు షోకేసులో పెట్టుకునే కుండలు, కొన్ని కుండలు డబ్బులు దాచుకునే కుండలు, కొన్ని కుండలు రకరకాలుగా కుమ్మరివాడు కుండలు తయారు చేస్తాడు. అట్లా అని కుండలు విలువ తక్కువైనవా అంటే కాదు, దేని పని కొరకు దానిని కుమ్మరివాడు తయారు చేశాడు. కొన్ని విలువైనటువంటి వాటిగా, కొన్ని విలువ లేనటువంటి వాటిగా తయారు చేశాడు.
కనుక దీనిని ఉదాహరణగా చెబుతూ పౌలు గారు ఇక్కడ ఈ యొక్క సందర్భంలో తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి కూడా కొన్ని విషయాలు చెబుతూ వచ్చారు. అంటే దేవుని యొక్క సంకల్పంలో ఎన్నిక చేసుకోవటం. ఇక్కడ మొదటి వచనంలో మనం చదివితే, అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? అంటే దేవుని యొక్క చిత్తాన్ని, అంటే దేవుని యొక్క ఇష్టాన్ని మనం ఎదిరించగలుగుతామా? ఎదిరించలేము. ఎందుకంటే సృష్టికర్తకు సృష్టించబడినటువంటి నీవు నేను ఎదురు సమాధానం చెప్పకూడదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, మనం సృష్టించబడిన వారు. ఆయన కుమ్మరి, మనం కొండలు.
ఉండలు.
కనుక కుమ్మరి వానికి కొండల మీద అధికారం ఉంది, అలాగే మన మీద దేవుడికి అధికారం ఉంది. ఆయన ఎవరయ్యా అంటే దేవుడు సార్వభౌముడు. అంటే అన్నిటి మీద దేవుడు ఎటువంటి వాడు?
అధికారం
సంపూర్ణమైనటువంటి అధికారం కలిగినటువంటి వాడు. మన జీవితంలో కూడా చూడండి, మనం ఎక్కడ ఏ ప్రాంతంలో ఉండాలి, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఎవరెవరితో సహవాసం కలిగి ఉండాలి, ఏది అనేది దేవుని యొక్క చిత్తంలో ఆయన ప్రణాళికలో ఉంటుంది. అంటే కొన్ని విషయాల్లో మన యొక్క పొరపాటు జరుగుతాయి, వాటికి మన బాధ్యులు. కానీ దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క విధానం, దేవుని ప్రణాళిక ఉంటుంది మన పట్ల. ఇక్కడ దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి అధికారానికి మనల్ని మనం ఏం చేసుకోవాలని వాక్యం చెబుతా ఉందంటే అప్పగించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు, వంద వంద శాతం మానవుడు. ఆయన తండ్రి చిత్తానికి తనను తాను అప్పగించుకున్నాడు. అంటే తండ్రి చిత్తానికి వ్యతిరేకంగా ఏమి చెప్పాల. అలాగే ఇక్కడ చూడండి, దేవుని వాక్యంలో రాయబడిన విషయం, ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? ఆయన చిత్తాన్ని మనం ఎదిరిస్తామండి. అంటే ఆయన ఇష్టాన్ని నీ నా జీవితంలో నెరవేర్చాలి, కానీ ఆయన చిత్తానికి మనం ఎదురు చెప్పకూడదు. దేవుని చిత్తం, దేవుని చిత్తం అంటే అర్థం దేవుని ఇష్టం. దేవుని యొక్క ఇష్టం నీ నా జీవితంలో నెరవేరాలి. అంటే దేవుని ఇష్టానికి నీవు నేను ఏం చేయాలంటే తల వంచాలి. కొన్నిసార్లు చూడండి, మనం అనుకుంటాం ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, ఇలా జరిగితే బాగుండేది అని మనం అనుకుంటా ఉంటాం. దేని విషయంలో అయినా అంటే దేవుని చిత్తానికి మనం ఎదురు చెప్పగలుగుతామా? చెప్పలేం. దేవుని యొక్క చిత్తానికి మానవుడు దేవుణ్ణి ప్రశ్నించగలిగినటువంటి స్థానంలో లేడు. అదే మానవుడు దేవుణ్ణి ప్రశ్నించేటటువంటి ఆ స్థానంలో మానవుడు లేడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, మనం సృష్టించబడినటువంటి వాడు. ఆయన కాపరి, మనం గొర్రెలు. అలాంటప్పుడు మనం దేవుణ్ణి ప్రశ్నించేటటువంటి స్థాయి కాదు, ఆ స్థానం మనది కాదు. మనము పరిమితమైనటువంటి వారు, దేవుడు అపరిమితమైనటువంటి వాడు. అంటే మనకంటూ ఒక లిమిట్ ఉంది. అదే మీకు మనకు ఒక పరిమితి ఉంది. కానీ దేవుడు ఎవరో అపరిమితమైన వాడు. మనకు తెలియనివి దేవుడికి అన్నీ తెలుసు. రేపేం జరుగుతుందో నీకు తెలుసా? కానీ దేవుడు తెలుసు. రాబోయే పది సంవత్సరాల్లో నీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది నీకు తెలియదు, కానీ ఎవరు తెలుసు?
దేవుడు.
దేవుడు వర్తమాన భూత వర్ష భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఎరిగిన వాడు దేవుడు.
భవిష్యత్తు కాలం
జరిగింది, జరుగుతుంది, జరగబోయే దేవుడు ఒకే కాలంలో చూడగలుగుతాడు. కానీ నీవు నేను చూడగలుగుతామా? చూడలేం. మనం కాలంలో ఉన్నాం. దేవుడు కాలానికి అతీతుడు.
ముందుగా ఉన్నాడు.
అంటే కాలం కాలాన్ని దేవుడు సృష్టించాడు, కానీ మనము కాలంలో ఉన్నాం. ఆయన కాలానికంటే అతీతుడు. ఇంకో విషయం, ఈ భూమి మీదే కాలం ఉంది. రేపు నిత్యత్వంలో, నిత్య నరకంలో అక్కడ ఏమి లేదు, కాలం లేదు. తెలుసా మీకు? యుగ యుగాలు. ఎవరైనా పుడితే మనం అంటాం, ఇన్ని సంవత్సరాలు అయిందండి పుట్టి అంటాం. ఎవరైనా చనిపోతే సంవత్సరం అయిందండి చనిపోయి, మనం లెక్కేస్తాం, సంవత్సరం అయింది అప్పుడే చనిపోయి, సంవత్సరం అయింది అప్పుడే పుట్టి. అంటే కాలంలో ఉన్న మనకి, కాలంలో ఉన్నటువంటి మనకి ఆ కాలాన్ని లెక్కించగలుగుతాం. కానీ దేవుడు కాలాతీతుడు, కాలానికి ముందే ఆయన ఉన్నాడు, కాలాన్ని సృష్టించిన వాడు. కనుక నిత్యత్వంలో కానీ నిత్య నరకంలో కానీ కాలం లేదు, యుగయుగాలు అన్లిమిటెడ్ అక్కడ. అదే మీకు. కనుక ప్రతి వ్యక్తి దేవుడు ప్రతి వ్యక్తిని దేవుడు ప్రత్యేకమైనటువంటి ప్రయోజనం కోసం సృష్టించాడు. దేవుని ఒక ఉద్దేశం ఉంది. దేవునికి ఎదురు పలకకుండా ఆయన చిత్తాన్ని అంగీకరించటం మన పని. అదేనండి, మీకు దేవునికి నమ్మకం కలిగి ఉండటం, విశ్వాసంలో కొనసాగటం, దేవుని చిత్తానికి లోబడటం, ఇది మనం చేయవలసింది. అంతేగాని దానికి మించి మనం చేయగలిగింది ఏది కూడా లేదు. దేవుడు సంకల్పంలో దేవుడు ఎన్నుకుంటాడు. ఇక్కడ పౌలు గారు రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ చెబుతున్నటువంటి విషయాన్ని ఈ మధ్యాహ్నం పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తా ఉన్నాడు. ఆయన ఇంకను నేరం మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు. దేవుడి మీద మనం నేరం మోపుతామండి. చాలామంది ఏమంటారు, ఈ ఇంట్లో నేను కోడలుగా రాకుండా ఉంటే పోయేది, ఈ వ్యక్తి నాకు భర్త కాకుండా ఉంటే పోయేది, ఏమో నాకు తోటి కోడలు కాకుండా ఉంటే పోయేది అంటాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని చిత్తం అనేది ఒకటి ఉంది నీ నా జీవితం. దానికి మనం సంపూర్ణంగా ఏం చేయాలి? అప్పగించుకోవాలి.
అప్పగించుకో.
దేవుణ్ణి అంగీకరించడం అంటే ఆయనని ఎందరు అంగీకరించితురో వారందరూ దేవుని పిల్లలు అవుటకు దేవుడు వారికి ఏమి ఇచ్చారంటే అధికారం ఇచ్చారు.
అధికారం.
దేవుడి పిల్లలు అంటే ఏంటి? దేవుడి యొక్క సార్వభౌమాధికారానికి మనల్ని మనం అప్పగించుకోవటమే దేవుడి పిల్లలు అంటే. చూడండి, ఇక్కడ దేవుడి మీద నేరం మోపకు నేల, దేవుడి మీద నేరం మోపుతామని మనం మన నేరాల కొరకు, మన అపరాధాల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో అప్పగింపబడ్డారు. కనుక మనం ఆ అప్పగింపబడిన యేసుక్రీస్తు ప్రభు మీద మనం నేరం మోపకూడదు. చూడండి ఇరవై వచనం, అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? దేవుడికి ఎదురు చెబుతాడు. యోబు గారి జీవితంలో కూడా ఇలా ఎందుకు జరిగింది అని దేవుడితో యోబు గారు వాదిస్తున్నప్పుడు, యోబు గారు దేవుడికి చెబుతున్నప్పుడు, ఎందుకంటే ఒకే రోజు తన ఆస్తి, పిల్లలు, సంపద అంతా కోల్పోయాడు. శరీరం కూడా
కురుపులు.
కురుపులు, చిల్లపెంకుతో గోక్కున్నాడు. అప్పుడు ఎందుకు ఇలా జరిగింది ఏంటని తాను దేవుడితో చెబుతున్నప్పుడు అప్పుడు దేవుని ఏమన్నాడు తెలుసా? దేవుడు సృష్టించినటువంటి అర్థమైందంటారా ఒక జంతువుని దేవుడు చూపించి అప్పుడు చెప్పాడు.
భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు యోబు? నువ్వు ఎలా ఎక్కడున్నావు? నువ్వు నాతో వాదిస్తా. అర్థమంటారా? చూడండి దేవుని వాక్యంలో, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? దేవుడికి ఎదురు చెప్పకూడదు మనం. అర్థమంటారా? దేవునికి ఎదురు. మోషే గారు దేవుడికి ఎదురు చెప్పబోయాడు. అయ్యా నేను నత్తోడిని, నేను చెబితే వాళ్ళు ఎలా అంటారు? అప్పుడు దేవుడు అన్నాడు, నీ అన్నయ్య అహరోను నీతో పాటు ఉంటాడు, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటానని చెప్పాడు.
ఉంటాను.
అయ్యా నేను నత్తోడిని, నత్తోడిని సృష్టించింది ఎవడు? మంచి మాటలు పాడేవాడిని సృష్టించింది ఎవడు? ఎర్రోని సృష్టించింది ఎవడు? నల్లోని సృష్టించింది ఎవడు? సామాన్య స్థాయి రంగులేని వాడిని సృష్టించింది ఎవడు? గుడ్డోని సృష్టించిన వాడు ఎవడు? గూనోని సృష్టించిన వాడు ఎవడు? ఎత్తోని సృష్టించిన వాడు ఎవడు? కాళ్ళు లేనివాడు సృష్టించిన వాడు ఎవడు? ఎవరండి?
దేవుడే.
దేవుడే. మోషేతో దేవుడు అన్నాడు, నువ్వు నత్తోడు అంటాను కదా, నువ్వు నిన్ను నత్తివాడిగా సృష్టించింది ఎవరు?
నేనే.
నేనే. నత్తివాడిగా నిన్ను సృష్టించిన నాకే నువ్వు ఎదురు చెబుతున్నావేంటి? నేను సృష్టించింది నేను, నా తెలీదా? నువ్వు నత్తోడువా నత్తోడు కాదు. కనుక ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుడు దేవుని యొక్క సంకల్పంలో ఎన్నుకుంటాడు దేవుడు. దేవుని యొక్క సంపూర్ణ అధికారానికి, సార్వభౌమాధికారానికి నీవు నేను అప్పగింపబడాలి. చూడండి వాక్యంలో, నన్ను ఎందుకు ఎలాగో చేసితివని రూపింపబడినది రూపించిన వాడితో చెప్పునా? చెప్పిందా? మనం రూపింపబడినటువంటి వాడు దేవుడు మనల్ని రూపించాడు. మరి రూపించబడినటువంటి నువ్వు నన్ను ఎందుకు ఎలాగ రూపించావు అని అంటావా? అందరంటారా? నల్లవాళ్ళని చూస్తే ఎర్రవాళ్ళకి కొంచెం ఎలా ఉంటుందంటే, వాళ్ళని పక్కన పెట్టే ఆలోచన ఉంటుంది. నేను చూసావు ఎంత ఎర్రగున్నా. నల్ల వాళ్ళకి ఎర్రవాళ్ళని చూస్తే అసూయ, వాడు చూడు ఎర్రగున్నా నేను నల్ల. అర్థమంటారు? అందం కలిగినటువంటి వాళ్ళు దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు తెలుసా? ప్రభువా నీవు నాకంటే సుందరుడు, అంతేనంటారా? నాకు ఈ అందాన్ని ఇచ్చింది నువ్వే ప్రభువా, నీకు స్తోత్రం. అంతేగాని మన అందం చూసుకొని మనం చూడు నేను ఎంత అందంగా ఉన్నాను అనుకోకూడదు. ప్రభువా నీవు నీవు సుందరమైన దేవుడు, అందుని బట్టి నీకు స్తోత్రం. మరి అందంగా లేని వాళ్ళు ఏమనుకోవాలి? ప్రభువా నీకు నువ్వు నా కోసం శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టావు, నీకు సొగసైనా లేదు, నీకు స్వరూపమైనా లేదు ప్రభువా, అందుని బట్టి నీకు స్తోత్రం. అంతేనంటారా? ఆయన సొగసు లేదు, స్వరూపం లేదు సెలవులో, ప్రభువా అందుని బట్టి నీకు వందనాలు. అప్పుడు మనకి వేరే ఆలోచన రాదు. అంటే ఇదే ఇక్కడ వాక్యం చెబుతుంది, రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా, నన్ను ఎందుకు ఎలాగూ చేసిదివని రూపింపబడినది రూపించబడిన వారితో చెప్పునా చెప్పిద్దా? చాలా మంది అంటారు ఎందుకు కన్నావు నన్ను, అది అంటారు. చాలా మంది అంటారు ఫలాని వాళ్ళని ఎందుకు కన్నావు నువ్వు, ఫలాని వాళ్ళని ఎందుకు నువ్వు కనలేదు అంటారు. ఎవరిని కనాలో ఎవరిని కనకూడదు అనేది మన మన యొక్క స్వాధీనంలో, మన యొక్క ఆధీనంలో, మన యొక్క ఆలోచనలో, మన యొక్క చిత్తంలో ఉందండి.
లేదు.
అది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తం. తమ ప్రియులు నిద్రించుతుండగా దేవుడు వారికి అనుగ్రహిస్తాడంట.
అనుగ్రహిస్తాడు.
గర్భఫలం దేవుడిచ్చు బహుమానం.
బహుమానం.
బహుమానాలు అనేది దేవుడి ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. అంతేనంటారు. మరి మన ఆలోచనను దేవుని యొక్క చిత్తానికి మనం అప్పగించుకోవాలి. చాలామంది అంటారు, అంటే మనకు ఆలోచన ఉంటుంది, ఒకళ్ళు ఉంటే బాగుంటుంది అని. నీ నా ఆలోచన కంటే దేవుడి ఆలోచన గొప్పది, ఉన్నతమైనది.
గొప్పది.
కనుక చూడండి, ఇక్కడ దేవుడు వాక్యంలో ఇక్కడ పౌలు గారు ఒక ఉదాహరణ చెబుతా ఉన్నారు అర్థం అవడం కోసం. ఏమని చెబుతున్నారు దేవుని యొక్క వాక్యంలో చూడండి, ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకు, ఒకటి ఘనహీనతకు చేయుటకు మట్టి మీద కుమ్మరివానికి అధికారం లేదా? లేదా?
ఉంది.
ఏమండి,
ఉంది.
కుమ్మరివాడు ఏ కొండ చేయాలి ఏ విధంగా అనేది కుమ్మరివాడికి అధికారం లేదా? ఉందా లేదా?
ఉందని.
ఉంది.
పిల్లల్ని ఎలా పెంచాలని తల్లిదండ్రులు తెలియదా? తల్లిదండ్రులకు తెలియదా పిల్లలు ఎలాంటి వాళ్ళు? మరి తల్లిదండ్రులకు తెలిసినప్పుడు పిల్లలు ఏమంటారు తల్లిదండ్రుల్ని? ఏ నువ్వు నాకు చెబుతున్నావు ఏంటి అని అంటారు. అర్థమైందంటారు? అంటే దేవుని వాక్యం ఏమని రాయబడింది? కుమ్మరి వాడికి కొండ మీద అధికారం ఉన్నప్పుడు ఘటము అంటే కొండ. మరి దేవుని వాక్యం ఏమని చెబుతుంది? తమ తమ ఘటములను ఎట్లు కాపాడుకోవాలో ఎరిగి ఉండటే దేవుని యొక్క చిత్తం అనే వాక్యం ఉంది. ఘటము అంటే కొండ, అంటే కొండతో దేవుడు మనల్ని ఏం చేశాడు?
పోల్చాడు.
పోల్చాడు. దేవుని వాక్యం పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తమ తమ ఘటములను ఎట్లు కాపాడుకోవాలో ఎరిగి ఉండట దేవుని యొక్క చిత్తం.
చిత్తం.
చదవండి దేవుని వాక్యం. అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావం చూపుటకును ఇచ్చయించిన వాడి నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతంతో సహించినానేమి. మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రమే గాక అన్ని జనుల నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యమును కనపరచవలని ఉన్నానేమి. అది ఇక్కడ దేవుని వాక్యం రాయబడింది. అంటే ఉగ్రత చూపించటానికి, సహనం కలిగి ఉండటానికి, దీర్ఘశాంతం కలిగి ఉండటానికి దేవుడికి అధికారం ఉంది. నీవు నేను దేవుని యొక్క సంకల్పంలో ఎన్నిక చేయబడిన వారు. ఎవరికి ఎవరు తక్కువ కాదు, ఎవరి పని వాడదు. మంచినీళ్ళు తాగే కొండ పని మంచినీళ్ళది, సోకే అల్మర్లో ఉండే కొండ యొక్క పని సోకే అల్మర్లో ఉండేది. ఏ పని కొరకు దేవుడు ఆ పాత్రను తయారు చేశాడు. అంతేగాని పనిని బట్టి తయారు చేయబడ్డే కానీ కొన్ని ఘనహీనతకు కొన్ని ఘనతకు, అంత మాత్రాన ఏది కూడా ఎక్కువది తక్కువదని కాదు. వంటగదిలో అదేనంటారా, వంటగదిలో కొండకి ఎంత విలువ ఉందో చెంచా కూడా అంతే విలువ ఉంది.
పనిలో తేడా ఉంది, వస్తువులో తేడా ఉంది, కానీ అన్నీ అవసరం.
అవసరత.
అదేనంట, స్పూన్ పని స్పూన్ది, కుండ పని కుండది, పప్పు గుత్తి పని పప్పు గుత్తిది, అట్లగాడ పని అట్లగాడ.
అట్లా
ఏది తక్కువ కాదు, అన్నీ అవసరం. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, యూదులలో నుండి దేవుడు అన్ని జనులు ఎన్నుకున్నాడు. యూదులు అవసరమే, అన్ని జనులు అవసరమే. యూదులు ఏం గొప్పోళ్ళు కాదు, అన్ని జనులు ఏం తక్కువోళ్ళు కాదు. అందరినీ దేవుడు ఏర్పరచుకున్నాడు. అందరి కొరకు యేసుక్రీస్తు ప్రభువు రక్తం కార్చారు, ప్రాణాన్ని పెట్టారు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. నిన్ను నన్ను యేసుక్రీస్తు ప్రభువారు రక్షించారు. అందరికీ రక్షణ యొక్క అవసరత ఉంది. అందరూ రక్షించబడాలని దేవుని యొక్క ఆలోచన. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యం చెబుతున్న విషయం ఏంటంటే, దేవుని సంకల్పంలో మనం ఎన్నిక చేయబడ్డాం. అదే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రోమా సంఘానికి పౌలు గారి ద్వారా పత్రిక రాస్తూ, యాకోబును దేవుడు ప్రేమించిన విధానం, ఏశావును దేవుడు ఎందుకు ద్వేషించాడన్న విషయాన్ని, ఆది కాలంలో జరిగిన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా రోమా సంఘానికి చెబుతూ, ఈ మధ్యాహ్నం నీకు నాకు అనేకమైనటువంటి వాస్తవ సత్యాలను దేవుడు తన యొక్క లేఖనం ద్వారా మనకి తెలియజేశారు. కనుక ఈ వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడి, ఆదరించబడి, దేవుని స్తుతించుతూ విశ్వాస ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క సంపూర్ణ అధికారానికి మళ్ళా మనం అప్పగించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకు ఎలా జరిగిందని మనం అనకూడదు. అది అదే పాట ఉంది, ఎందుకు ఎలా జరిగిందని అడిగే అర్హత నీకు లేదు.
లేదు.
ఎందుకు లేదు అడిగే అర్హత అంటే, మనం రూపించబడినటువంటి వాడు, ఆయన రూపించాడు, రూపించాడు మనల్ని. ఒకవేళ అడిగితే వినయంతో అడగాలి, ప్రభువా నీ చిత్తం ఏంటి, నీ చిత్తాన్ని నాకు తెలియజేయండి, నీ చిత్తానికి నేను సంపూర్ణంగా లోబడతా. అదేనంటారు. ఆయన చిత్తానికి ఈ సృష్టి లోబడింది, ఆయన చిత్తానికి ఈ విశ్వం లోబడింది, ఆయన చిత్తానికి ఆకాశ పక్షులు లోబడింది.
కాకిలో
కనుక ఆయన చిత్తానికి నీవు నేను లోబడి విశ్వాస ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలి. ఎందుకంటే ప్రభు తండ్రి చిత్తానికి లోబడ్డాడు. తండ్రి నీ చిత్తమే సిద్ధించును గాక, అయినను నా చిత్తం కానే కాదు, నీ చిత్తం నా జీవితంలో నెరవేరాలని యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్తానికి తనను తాను ఏం చేసుకున్నారు?
నెరవేరాలి. అప్పగించు.
అప్పగించుకున్నారు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను దేవుని యొక్క చిత్తానికి మనం మనం అప్పగించుకోవాలి. దేవుని సంకల్పంలో నీవు నేను ఎన్నిక చేయబడ్డాం. కుమ్మరివాడి దగ్గర మట్టి పిసికి ఆ కుమ్మరివాడు అదే మట్టిలో నుంచి కొన్ని కుండలు ఘనతకు, కొన్ని కుండలు ఘనహీనతకు తయారు చేసేటటువంటి అధికారం, ఆలోచన, దాన్ని ఎలా చేయాలనే ఆ ప్రణాళిక కుమ్మరివాడికి ఉంది. పరమ కుమ్మరైనటువంటి దేవుడికి నిన్ను నన్ను ఎందుకు సృష్టించాడు, నీవు నేను దేవుని యొక్క పనిలో ఏ విధంగా ప్రయోజనకరంగా ఉన్నాము అనేది ఆయన యొక్క చిత్తం. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. తల్ల వంచి కన్ను మూసుకున్నట్టయితే ప్రార్థన. పరమ తండ్రి, నీ మాటలు విన్నాం, మా మనసులో భద్రపరచండి. నీ మాట విలువైంది, ప్రయోజనకరమైంది, మా విశ్వాస ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరిచేది. నీ మాట ప్రకారం నడుచుకున్నట్టుకు నాకును మాకును సహాయం చేసి మెండే కృపతో నింపి నడిపించమని యేసుక్రీస్తు శక్తిగల నామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్.